భారతదేశం విభజన 1947లో జరిగిపోయింది. దానికి ప్రధానంగా మత ప్రాతిపదిక ప్రధానంగా జరిగింది. ఈ మతము వల్ల ముస్లిములు, హిందువులు అని రెండు వర్గాలుగా విభజన చేయబడింది. ఫలితంగానే నేడు మనము ఈ స్థితిని అనుభవిస్తూ ఉన్నాం. అయినప్పటికీ ముస్లింలకు మన భారతదేశంలో సంపూర్ణ హక్కులు హిందువులతో సమానంగాను, ఒక విధంగా చెప్పాలంటే హెచ్చు స్థాయిలోనూ ఉన్నాయి. అయితే ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారం కోసం, ఓట్ల లాబీయింగ్ కోసం, ముస్లింల సంతుష్టీకరణ కొరకు రాజకీయ పార్టీలు ముస్లింలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ తాయిలాలు, సంక్షేమ పథకాలు హిందువులతో కన్నా ఎక్కువగా ప్రకటిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు హిందువులలో ఉన్న అధికమైన జాగాలను, ఆస్తులను స్వాధీనం చేసుకొని ముస్లింలకు సమానంగా పంచుతామని ప్రకటిస్తూ ఉంది. దీనిని నేడు ప్రధాని ప్రశ్నిస్తూ ఉన్నారు. ముస్లింలకు ఇస్తున్న 10% రిజర్వేషన్లను కూడా హిందువులకి ఇప్పిస్తానని ప్రధాని మోడీ గారు ప్రకటన చేసి ఉన్నారు. ఈ సమస్య పట్ల కాంగ్రెస్ రాజ్యాంగాన్ని సవరించే బాధ్యతను ప్రధానిపై నెట్టివేసింది. ఎందుకంటే 50% రిజర్వేషన్లు మాత్రమే రాజ్యాంగం అనుమతిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ దాన్ని దాటి కొన్ని రాష్ట్రాలలో 10% హెచ్చుగా అంటే 60%కి పెంచి ముస్లింలకు అధికారాలు అప్పగిస్తూ ఉంది. అయితే ఆ 10%ని ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాలకు, హిందువులకు ఇవ్వడం ద్వారా రాజ్యాంగాన్ని సవరించవలసిన బాధ్యత మోడీ గారిపై ఉంది అని కాంగ్రెస్ నెట్టివేస్తూ ఉంది. అంటే రాజ్యాంగాన్ని మార్చాలి అనే అభిప్రాయం కాంగ్రెస్కి అధికంగా ఉంది అనేది నిశ్చయం. అయితే నిందను మోడీపై నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది హిందువులు గుర్తించాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.